ఏమండి అందరూ బాగున్నారండి? ఈ రోజైతే మన Brundhavanam pickles చాలా మంది అడుగుతున్నారు పీతల పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. మీ అందరూ అయితే లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పీతల పచ్చడి అయితే ఎలా పెట్టాలో మేము చూపిస్తామండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసండి. మా నల్లమయ్య అయితే పీతల పచ్చడి పెట్టడానికి రెడీగా ఉన్నాడండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ పీతలు అయితే నీట్గా శుభ్రంగా అయితే కట్ చేయాలి. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు అయితే బల్ల బటన్ అయితే ఖచ్చితంగా క్లిక్ చేయండి. అయితే కటింగ్ అయితే అవుతుందండి, మీరే చూడొచ్చు. అలా కట్ చేసుకున్న పీతలు అయితే అందులో పసుపు కల్లుప్పు వేసుకొని ఆ పీతలు అయితే మాత్రం చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే పీతలు ఎంత శుభ్రంగా క్లీన్ అయితే మనకి పికిల్ అనేది ఎంత బాగా వస్తుందండి. మా నల్లమే అయితే రాజీ పడకుండా ఆ పీతల్ని ఎలా కడుగుతున్నాడో చూడండి, మీరే చూసారు కదండి. అలా బాగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న పీతలను అయితే ఒక ఫ్రెష్గా ట్రబ్బులు అయితే తీసుకోవాలండి. చూసారండి నల్లమాయ మన క్రాప్ పికిల్ పెట్టడానికి అయితే పీతలు అయితే బాగా శుభ్రం చేసుకొని గ్యాస్ మీద పెట్టాడండి. పెట్టిన తర్వాత కూడా అవి బాయిల్ చేయడానికి అయితే మినరల్ వాటర్ వాడుతున్నారండి. ఎందుకంటే మనం క్వాలిటీ విషయంలో ఎంత బాగా చూసుకుంటే పికిల్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. అది చూసారు కదండి. వాటర్ వేసుకున్న తర్వాత బాయిలింగ్ చేయడానికి అయితే అందులో మళ్ళీ మన నల్లమాయ అయితే పసుపు కల్లుప్పు వేస్తున్నాడండి. ఇప్పుడైతే ఒక పక్కన అయితే పీతలు అయితే బాయిల్ అవుతుందండి. ఇప్పుడు నల్లమాయ అయితే ఇప్పుడు ఉన్నాయి కదండి మన మసాలా దినుసులు అయితే అన్ని క్వాలిటీ అయితే తీసుకున్నారు. ఇవైతే మనం పెనంలో వేయించుకోవాలని చెప్తున్నారండి. చూడండి చెక్క కూడా ఎంత క్వాలిటీ ఉందో. మొత్తం అయితే పెనంలో వేసుకున్న తర్వాత మొత్తం పెనంలో మసాలా అయితే వేస్తారండి. ఈ మసాలాను అయితే లైట్గా వేపుకోవాలని చెప్తున్నాను నల్లమయ్య. ఏమాయా ఏమాయా
గోదావరి గట్టు మీద రామచిలకవే, పీతలే పచ్చడి తింటే అదిరిపోతుంది ఎంచక్క.
మా నల్లమయ్య అయితే బయట నుంచి ఆడించుకొచ్చిన పల్లీలు అయితే ఈ కడాయిలో వేస్తున్నాడండి. ఇక్కడ పీతల పచ్చడి అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతోనే చేస్తున్నారు. చూసారు కదండి, పక్కన బాయిల్ అవుతుంది పీతలు, ఓ పక్కన అయితే ఆయిల్ వేసుకున్నాడు.
ఇక్కడ వాడే కారం కూడా సొంతంగా మిల్లుకి పట్టుకెళ్ళి పచ్చడి దగ్గర ఘాటుతో అయితే కారం ఆడిచ్చారండి. అలాగే ఇక్కడ వాడే ప్రతి ఐటమ్ కూడా చూసారు కదండి, వెన్నుమిర్చి కానీ, ఇక్కడ వెల్లుల్లి రేకలు కానీ, అలాగే ఇందాక మీకు వేపారు కదండి ఆ మసాలా పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, దీనిలోకి లెమన్ కానీ ఆవాల పిండి కానీ ప్రతి ఒక్కటి రెడీ చేసుకున్నారు. పీతల పచ్చడి చేయాలంటే ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలండి. ప్రతి ఒక్కరు అయితే గుర్తుపెట్టుకోండి. పక్కన పీతలు అయితే బాయిల్ అవుతున్నాయండి. ఇది కూడా ఆ నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఆ పీతలు అయితే బాయిల్ చేయాలంట. ఓకే నల్లమయ్య, ఇప్పుడైతే ఈ పీతలు అయితే బాగా బాయిల్ అయిపోయే చూద్దామండి. అబ్బా దగ్గరికి అయితే బాయిల్ అయిపోయి ఇప్పుడు ఈ పీతలు ఇప్పుడు పీతలు అయితే మనం తీసుకొని ఆయిల్లో అయితే రోస్ట్ చేయాలంటండి. వేసారు నల్లమయ్య ఆయిల్లో. చూసారు కదండి, పీతలు చూస్తుంటేనే సగం నోరు ఊరిపోతుంది. ఇప్పుడు బాగా మరుగుల్లో పల్లి పల్లి ఆయిల్ అయితే ఈ పీతలు వేసుకోవాలండి. చూసారు కదండి, సగం చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా కొద్దిగా నల్లమయ్య, మా నల్లమయ్య అయితే డ్యాన్స్ డ్యాన్స్ వేస్తూ ఈ పీతల పచ్చడి అయితే భలే చేస్తున్నాడండి.
దబిడి దిబిడి దబిడి దబిడి దిబిడి.
పీతల పచ్చడి పక్క రెడీ అవుతుంటే మీ అందరి టైం పాస్ కోసం మా నల్లమయ్య ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. పీతలు అయితే కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా బాగా రోస్ట్ చేసుకొని ఒక పళ్ళులోకి అయితే తీసుకోవాలండి. మా Brundhavanam picklesలో అయితే మీకు ప్రతిదీ కూడా పెన్ టు పెన్ ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఎవరు కూడా వీడియో అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేశారనుకో ఈ రెసిపీ అయితే మీరు మిస్ అయిపోతారు. చూసారు కదండి, నల్లమయ్య పికిల్ పెడితే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అలా ఉంటదన్నమాట. ఏమయ్యా ఈ పీతల పికిలు పెట్టినప్పుడైతే ఆ పీతలను అయితే చిన్న పిల్లల్లాగా చాలా కేర్ తీసుకోవాలండి. ఎందుకంటే అందులో గుజ్జు అనేది ఊడిపోకుండా జాగ్రత్త కలుపుకోవాలి. ఇది ఒకటైతే బాగా గుర్తు పెట్టుకోండి. పీతలు బాగా రోస్ట్ అయ్యి పక్కన తీసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లో అయితే మా నల్లమ్మ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలని చెప్తున్నాడు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేలాగా దాన్ని అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ అయితే మాత్రం అదుర్సండి.
చూసారు కదండి, పచ్చి వాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఖచ్చితంగా వేపుకోవాలండి. మన మన తెలుగు వాళ్ళు పచ్చడి అంటేనే కరివేపాకు కమ్మనైన రుచి అండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కరివేపాకు అయితే నల్లమే వేస్తున్నాడండి. కరివేపాకు అయితే ఫ్రెష్గా చట్నీ నుంచి అప్పుడే తెచ్చి అలా ఆయిల్లో వేస్తుంటే పచ్చడి ఎప్పుడైతే రెడీగా అయితే తినేద్దాం అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అబ్బా, నల్లమే వేస్తుంటే స్మెల్లకైతే నిజంగా నోరు ఊరిపోతుందండి. అబ్బా. తర్వాత కరివేపాకు బాగా వేగిన తర్వాత వెండిమిర్చి కూడా అందులో వేసుకోవాలండి. వెండిమిర్చి కూడా చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, అది మీ అందరికీ తెలుసు. చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, వెండిమిర్చి అలా ఆయిల్లో వేగుతుంటే అబ్బబ్బా ఏమి ఉందండి. ముందుగా మొత్తం చూసారు కదండి, మసాలా ఐటమ్ వేపుకున్న పొడి అండి ఇది. అలాగా ఇది మెంతి పొడి అనమాట. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ పికిల్కి అయితే. ఇప్పుడైతే సేమ్ ఆయిల్ అయితే ఆ రెండు వేసేస్తున్నారు. ఇది కూడా బాగా కలుపుకోవాలండి. ఈ రెసిపీ బాగా రెడీ అయిన తర్వాత అయితే మనం ఫస్ట్ ఆయిల్లో పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదండి, ఈ పీతలను అయితే ఆయిల్లో వేసుకోవాలి.
నాకు అది చూపెట్టేశారు.
చూడండి, ఆ రెసిపీలో పీతలు వేస్తుంటే నిజంగా ఎంత కమ్మగా ఉందండి. చూసేవాళ్ళు మీకు అలాగుంటే ఇక్కడ వీడియో తీసేవాడిని, నాకు ఎలా ఉంటుందండి. చూసారు కదండి, ఆ కిందన ఏదైతే రెసిపీ ఉందో ఈ పీతలకు బాగా పట్టేలాగా ఎంత కలుపుకుంటే అంత మంచిదండి. అది కూడా స్లో కలపాలండి, ఎందుకంటే పీతల్లో ఉన్న గుజ్జు అయితే ఊడిపోకుండా జాగ్రత్త కలపాలి. మా నల్లమయ్య అయితే చాలా జాగ్రత్త కలుపుతున్నాడండి.
ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ రెసిపీ మీద అయితే మనం సొంతంగా ఆడించుకున్న కారం అయితే వేసుకోవాలండి. ఈ కారం కూడా మనకి పచ్చడి కారం అండి. ఈ కారం అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదండి. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత ఈ పీతలు బాగా పట్టేలాగా ఆ రెసిపీ కారాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మా నల్లమయ్య అయితే మిక్స్ చేస్తున్నాడండి. మాయ మిక్స్ అయ్యమాయ ఆ కారం ఆ రెసిపీ అలా కలుపుతుంటే నిజంగా పీతలు చూస్తుంటే నోరైతే ఊరిపోతుందండి. కలిపిమాయా కలిపిమాయా. ఎంత చూసిన తర్వాత మన ఛానల్ ఎందుకు ఖాళీగా వదిలేయాలండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ అందరి ముందుకు వస్తామండి. చూసారు కదండి, పీతల పచ్చడి అయితే ఇంచుమించు మూడు నుంచి నాలుగు నెలలు నిల్వ ఉండడానికి ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ రెసిపీ ఇలా బాగా కలిసిన తర్వాత వెల్లుల్లిపాయ రేకలు అయితే వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ రేకలు వేసుకున్న తర్వాత ఈ రెసిపీకి తగ్గట్టు మనం అయితే కళ్ళుప్పు ఆడించుకున్న ఆ పేస్ట్ని అయితే మనం వేసుకోవాలండి. మనమైతే కళ్ళుప్పు స్వయంగా కొని దాని యొక్క పేస్ట్ని అయితే వేస్తున్నాం మనం, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే.
అది కాదు, ఆగు, ఒక నిమిషం, కురిపి కాదు.
ఇంకెందుకండి ఆలస్యం, మరి ఎంత మంచిగా ఎంత క్వాలిటీగా ఎంత నీట్గా వీడియో చూపించిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. బెల్ బటన్ అయితే మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి.
ఇదే ఇదే ఇదే.
రోజుకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తామండి.
ఉమ్. ఆగు, ఆగు.
మొత్తం పికిల్ అంతా రెడీ అయిపోయిన తర్వాత వన్ అవర్ బాగా చల్లారిన తర్వాత దానికి తగ్గ నిమ్మరసం అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకొని అలా పక్కన పెట్టేసుకుంటే ఈ పికిల్ అయితే ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నెలల దాకా అయితే నిల్వ ఉంటుందండి. చూసారు కదండి, మరీ మరీ చెప్తున్నానండి, మన ఛానల్ అయితే పక్కా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్ చేయండి. Thank you very much friends.